Hi hello, welcome to GRTV. పలమనేరులో TDP MLA PA బుగాబ్జీని అడ్డుకున్న వైఎస్ఆర్సీపీ మాజీ ఎమ్మెల్యే. విద్యానగర్ పాఠశాల 4 రోడ్డు కూడలిలో తాగునీటి ఓవర్ హెడ్ వాటర్ ట్యాంకు వద్ద భవిష్యత్తు అవసరాల కోసం కొంచెం స్థలాన్ని విడిచిపెట్టిన ప్రభుత్వం, అక్కడ నివాసం ఉంటున్న పేదల్ని ఖాళీ చేయించి ఆక్రమించుకుని నిర్మాణాలు చేపట్టిన TDP MLA Amarnath Reddy PA Partha అధికారులకు ఫిర్యాదు చేసిన పట్టించుకోవడంతో నేరుగా వెళ్లి నిర్మాణాన్ని అడ్డుకున్న వైఎస్ఆర్సీపీ మాజీ ఎమ్మెల్యే వెంకట్ గౌడ. ఇసుక మద్యంలో దోచుకుంది సరిపోలేదా చంద్రబాబు? ప్రభుత్వ స్థలానిపై పడిందా మీ కన్ను?
గంటకి డబ్బులు పెరిగిపోతుంది డబ్బులు.
అవును బా, కింద మున్సిపాలిటీ పైప్ లైన్ పోయింది. వాడు ఇష్టంగా వాడు బిల్డింగ్ కడతా ఉన్నాడు. పక్కన ఇది రస్తా పరంబోకులో బిల్డింగ్లు కట్టిస్తా ఉంటే మీరు ఏం చేస్తా ఉన్నారు? యాజ్ ఏ కమిషనర్ గా నువ్వేం యాక్షన్ తీసుకున్నావు అని అడుగుతాను నేను. అవును, వాడు ఎక్కడ వేస్తాడో బిల్డింగ్ కట్టేశాడు కదా, ఏడ తీసేది, ఎప్పుడు తీస్తాడు, ఎక్కడున్నారు మీరు, ఎప్పుడు తీసేస్తారంటే వాళ్ళు ఎప్పుడు తీసేస్తామని చెప్పారు వాళ్ళు? ఈ రోజు రేపు లోపల వాళ్ళు తీస్తామని చెప్పారు. ఇది నేనే ఇప్పుడు తీసేస్తాను, నేనే జేసీబీ తీసుకుని మీరు రండి ఇక్కడికి. ఎక్కడున్నారు మీరు? పంపించండి, ఉన్నా నేను ఇప్పుడు స్పాట్ లో ఉన్నా, పంపించండి, మీ వాళ్ళని పంపించండి. వాళ్ళు రేపు ఎల్లుండి తీసేస్తే ఈ రోజు నేనే తీపిచ్చేస్తాను. ఏం మీరు కనీసం రోడ్లు కూడా ఆక్రమించి బిల్డింగ్ కట్టేస్తే ఎట్లా? అతను ఫోనే పెట్టేసి. ప్రభుత్వ రోడ్డులో ప్రభుత్వ స్థలాలు, దీని కింద మున్సిపాలిటీ కావాల్సినటువంటి వాటర్ పైప్ లైన్ ని కౌడి నుంచి తీసుకొచ్చారు. అదేవిధంగా గత ఎన్నో సంవత్సరాలుగా ఇది రస్తా పరంపోకు కింద ఉంటే ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎవరైతే స్థానికంగా ఉన్నటువంటి కూటమి నాయకుల్ని అడుగుతా ఉన్నా, దాదాపు ఎన్నో సంవత్సరాలుగా రస్తా పరంపోకులో ఉన్నటువంటి ల్యాండ్ని దాన్ని ఫేక్ డాక్యుమెంట్ క్రియేట్ చేసి ఈరోజు శాశ్వత నిర్మాణానికి పూనుకున్నటువంటి కూటమి ప్రభుత్వం ఇది మంచి పద్ధతి అని అడుగుతా ఉన్నాను. ఇలా అయితే ప్రభుత్వ రోడ్లు, వంకలు, వాగులు, చెరువులన్నీ కూడా మీరు ఈ రకంగా చేస్తే ఇది ఎంతవరకు కరెక్ట్ అని అడుగుతా ఉండా. ఖచ్చితంగా మేము ఈ రోజు ఒకటే అధికారులందరినీ కూడా అడుగుతున్నాం. గత ఒక నెల నుంచి దీని గురించి డాక్యుమెంట్ సబ్మిట్ చేయమని కూడా అడిగాం. ఒక్కొక్క అధికారి ఒక్కొక్క సమాధానం చెప్పడంతో ఈ రోజు ఏకంగా నేనే ఇక్కడికి వచ్చాను. మాది ఒక్కటే ఒకటి, ఇప్పటికైనా సరే అధికారులు, స్థానిక అధికారులు ఇక్కడికి వచ్చి ఈ విషయాన్ని పరిశీలించి కరెక్ట్ అయిన సమాధానం చెప్పకపోతే నేను దగ్గరుండి పూర్తిగా ఒక్కొక్క ఇటుకి కూడా తీసి పక్కన పెట్టిపోతానని కూడా తెలియజేస్తా ఉన్నా. ఎవరైతే ఇలాంటి కార్యక్రమాలకు పాల్పడుతున్నారో వాళ్ళందరికీ కూడా నేను జాగ్రత్తగా తెలియజేస్తున్నా, గుర్తుపెట్టుకోండి. ప్రభుత్వ స్థలాన్ని మీరు కాజేయాలంటే ఖచ్చితంగా మేము ఊరుకోమని కూడా మిమ్మల్ని అందరినీ కూడా హెచ్చరిస్తున్నా. అధికారులు ఎవరైతే ఉన్నారో వీటిని అన్నింటినీ కూడా మీరు అరికట్టేది పోయి మీరు అమ్ముడుపోతే ఇది తప్పు అని కూడా నేను అందరినీ కూడా స్థానిక మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి అధికారులందరినీ కూడా నేను హెచ్చరిస్తున్నా. ఎందుకంటే ఏదైతే మీరు చూడొచ్చు, పక్కనే ఉన్నటువంటి school compound,
MPDO, MEO office,
MPDO office,
MEO.
స్కూలుకు సంబంధించినటువంటి ఆఫీస్ ఇది. వాటర్ ట్యాంక్ మీ ముందే ఉంది. ఎదురుగా చూస్తే జూనియర్ కళాశాల బోర్డు ఉంది. రోడ్డు ఎంత ఉందో ఈ రోడ్డును చూస్తే మీరు గమనించవచ్చు. నేరుగా ఈ రోడ్లోకి ఏదైతే ఉందో రోడ్లోకి మీరు గమనిస్తే కార్ రోడ్లోకి కట్టుకుంటూ వచ్చారు. ఉన్నటువంటి రస్తా పరంపోకుని ఏదైతే ఉందో వాటిని పూర్తిగా ఆక్రమించి బిల్డింగ్ కట్టడం ఎంతవరకు కరెక్ట్ కూడా నేను అడుగుతా ఉన్నా.
గంటా గట్టూరు కాలనీలో
ఎప్పుడు కూడా ఇలాంటి వాటిని ఎంకరేజ్ చేయలేదు. ఏ అధికారి కూడా మేము మా వాళ్ళు ఉన్నారు, మేము అధికారంలో ఉన్నప్పుడు మా వాళ్ళు వస్తారు, తప్పుడు సంకేతాలు మేము ఇవ్వలేదు. ఏ అధికారికి కూడా మా వాడికి మీరు వాడు తప్పు చేసినా మీరు చూస్తూ ఊరుకోండి మేము ఎవరికి కూడా చెప్పలేదని కూడా తెలియజేస్తున్నా.
గతంలో 5-6 సార్లు వార్తలు వేసాంనా, 5 సార్లు వార్తలు వేసినా అధికారులు స్పందించలేదు.
చాలా వార్తలేసాము.
అప్పుడేం మాట్లాడలేదు, అప్పుడేం చెప్పలేదు కదా.
ఖచ్చితంగా
గడ్డాఊర్లో ఉర్దూ స్కూల్ ఒకటి ఇది చేసినారని కూడా ఉంది సార్.
ఉర్దూ స్కూల్ స్థలాన్ని, అది కూడా ఉర్దూ స్కూల్ స్థలాన్ని ఆక్రమించి 3 ఎకరాలు బిల్డింగ్ కట్టారు.
నేను చెప్తున్నా, ఏ అధికారికైనా సరే నేను మా పార్టీ నాయకులు తప్పు చేసినా కఠినంగా చర్యలు తీసుకోమని గతంలో మేము చెప్పడం జరిగింది.
మీ కౌన్సిలరేనా?
అంతేగాని రోడ్లోకి వచ్చి బిల్డింగ్ కడతా ఉంటే ఎప్పుడు ఎక్కడ చూస్తూ ఊరుకున్నటువంటి దాఖలాలు లేవని కూడా మీకు తెలియజేస్తా ఉన్నా. అధికార నాయకులు ఈ రోజు పోలీస్ అధికారులు పంపించారు.
మేము పోలీస్ అధికారులు పోతానే ఉన్నాము. నువ్వు మా గురించి చెప్పాల్సిన పని లేదు.
ఎవరైతే మున్సిపాలిటీ అధికారులకు ఫోన్ చేసాం, ఒక్కటి
నువ్వు మా గురించి చెప్పాల్సిన పని లేదు. మేము లా అండ్ ఆర్డర్ బాగానే చేస్తున్నాం కాబట్టి వీళ్ళు మా గురించి తప్పుడుగా రాయలేదు.
గుర్తుపెట్టుకోండి, నేను
మా గురించి తప్పుడుగా నువ్వు చెప్పాల్సిన పని లేదు. నువ్వు తప్పుడుగా పనికి మానవని చెప్తే బాగుండదు. నువ్వు మా గురించి పోలీసుల గురించి, పోలీసులు అంటే మాత్రం బాగుండదు.
నీకు కూడా బాగా, నేను నీ గురించి మాట్లాడలే.
పోలీసులు అంటే మాత్రం బాగుండదు. మీరు అవన్నీ మాట్లాడకండి. మేము అవన్నీ చేస్తూనే ఉన్నాం కాబట్టి ఎవరు వీళ్ళు ఎప్పుడూ తప్పుడు అన్నీ రాయలేదు.
గౌరవంగా
మేము మా పనులు మేము చేస్తూనే ఉన్నాము. నేను కరెక్ట్ గానే చేస్తా ఉన్నాం.
నువ్వు ఒక్కటి గుర్తుపెట్టుకో.
మా సార్లు కూడా చేస్తారు, మా సార్లు కూడా చేస్తూనే ఉన్నారు. పోలీసుల గురించి మాట్లాడకు. ఏదన్నుంటే ఇది మాత్రమే మాట్లాడు నువ్వు, అంతే. నువ్వు ఎంతసేపు దీని గురించి మాట్లాడు.
ఇప్పుడు నువ్వు వచ్చావు కదా, నేను మున్సిపల్ అధికారులకు ఫోన్ చేశాను, ఆయన వస్తా అన్నాడు.
30 మున్సిపల్ పోనాయనాడికి ఆయన పోనైనా మేము వస్తామైనా ఏం నువ్వు
నువ్వెందుకు వచ్చావు? మరి?
మీరెందుకు వచ్చారు?
ఏం
మీరెందుకు వచ్చారు?
మీరు స్థలం గురించి మాట్లాడండి, పోలీసుల గురించి ఎందుకు తప్పుడు
సరే, ఎందుకు వచ్చావు చెప్పు.
మాట్లాడతారు? పోలీసుల గురించి మేము ఈడ ఇబ్బంది జరుగుతుందని ఫోన్ చేశారు, డైలెండ్ వచ్చినాము.
ఇప్పుడు వచ్చింది ఏమి?
అది అందరికీ చెప్పాల్సిన పని లేదు. పోలీసుల గురించి మాట్లాడాల్సిన పని లేదు. స్థలం గురించి మాట్లాడదాం, దాని గురించి మాత్రం మాట్లాడితే బాగుంటుంది. పోలీసులు పట్టించుకోలేదంటే ఇప్పుడు ఈయన తప్పుడు కేసులు కట్టమని నేను పనిచేయాలి ఉన్నాడు చెప్పినాడు. నేను ఒక్క కేసు కూడా కట్టలేదు.
ఎప్పుడే కట్టాము?
అందుకే ట్రాన్స్ఫర్ చేసినారు. నాయన నేను కట్టలేదు.
నేను ఎవరికి చెప్పలేదు.
నువ్వు చెప్పినావు, నేను అవన్నీ కథలన్నీ మాట్లాడకు. నేను ట్రాన్స్ఫర్ అవడానికి కారణం
అవన్నీ వద్దు సార్.
నువ్వు నువ్వు పిల్లల్ని పెట్టుకొని మందు అమ్మించావు, నువ్వు మందు అమ్మించావు, నువ్వు బెల్ట్ షాపులు నడిపావు, అందుకే పంపించాను.
అవునవును, నేను మందు అందుకే కదా అవునవును, అవునవును, నేను అడిగినా నేను పట్టుకుంటే నువ్వు వదిలేమన్నా కూడా నువ్వు వదిలేయమని చెప్పినారు.
పనిచేయాలి, బెల్ట్ షాపులు నడిపావు ఎవరిని పెట్టుకొని, నా దగ్గర ఆధారం ఉన్నాయి, అందుకనే నేను పంపించా ఆడి నుంచి.
నువ్వు నేను పట్టుకుంటే వదిలేయమని నువ్వు చెప్పినారు. వదిలేయమని చెప్పినారు. నువ్వు మళ్ళీ ఇక్కడ స్థలం గురించి మాట్లాడండి, దాని గురించి అవసరం లేదు. పోలీసులు ఫోన్ చేసి అదే లాండ్ ప్రాబ్లం వస్తే అయినా రారని అవన్నీ చెప్పాల్సిన పని లేదు.
ఎక్కడ వచ్చారు మీరు?
దీని గురించి నాయన మేము పొలం డైర్లో బాగానే ఉన్నదిలే, పొలం డైర్లో బాగానే ఉందిలే నాయన, పొలం డైర్లో బాగానే ఉందిలే, పొలం డైర్లో బాగానే ఉంది.
ఈ రోజు ఏం ల్యాండ్ ఆర్డర్ ప్రాబ్లం ఉంది చెప్పిడా? సరే, ఈడ ఏముంది ఇప్పుడు? ఇక్కడ ఏముంది ఇప్పుడు? ఇప్పుడు ఏముంది? ఇప్పుడు ఇక్కడ ఏమైంది నీకు ల్యాండ్ ఆర్డర్ ప్రాబ్లం ఏమైంది చెప్పు, ఏమైంది?
నువ్వు చూడాల్సిన పని లేదు. ఇది లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం ఏం కాదు, ఇది మున్సిపల్ కమిషనర్ సంబంధించినది. సార్ చెప్తే మేము చర్యలు తీసుకుంటాం. నువ్వు అన్ని మాకు చెప్పాల్సిన పని లేదు. నువ్వు పొలం గురించి మాట్లాడు, పోలీసుల గురించి మాట్లాడుకొని చెప్తాను నేను.
సరే రండి, మన పని మనం చేసుకుందాం.
అది పోలీసుల గురించి మాట్లాడుకో నువ్వు. దేని గురించి ఏంది?
స్థానిక మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి ప్రజా సమస్యగా ఈరోజు గుర్తించి ప్రజలు నాకు ఇచ్చినటువంటి సమాచారం మేరకు, నా దగ్గరకు వచ్చి నా దృష్టికి తీసుకొచ్చినటువంటి సమాచారం మేరకు రస్తా పరంబోకులో ఏదైతే గుడియాతం రోడ్డు ఉందో, పలమనేరు గుడియాతం రోడ్డులో స్థానికంగా మున్సిపాలిటీలో ఉన్నటువంటి ప్రజలకు గతంలో నీటి ఇబ్బందులుంటే ఈ రోడ్డు పక్కనే పైప్ లైన్ వేసుకొని రావడం జరిగింది. అదేవిధంగా మున్సిపాలిటీకి వాటర్ సప్లై చేయడం జరిగింది. ఆ మున్సిపాలిటీ పైపులు కింద ఉన్నా సరే స్థానిక నాయకులు ఆక్రమించి ఈ రోజు మీరు గమనిస్తే దాదాపు ఓల్డ్ లెవెల్ బిల్డింగ్ కట్టుకొచ్చారు. ఇది స్థానికులు దాదాపు నెలగా కలెక్టర్ దగ్గరికి వెళ్లారు, ఆర్డీఓ దగ్గరికి వెళ్లారు, కమిషనర్ దగ్గరికి వెళ్లారు, ఇక్కడ మున్సిపాలిటీ కమిషనర్ దగ్గరికి, తహసీల్దార్ దగ్గరికి వెళ్లారు. ఎవరు కూడా సరైనటువంటి సమాధానం చెప్పకపోతే వాళ్ళు నన్ను కూడా ఆశ్రయించారు. ఖచ్చితంగా నేను కూడా వచ్చి పరిశీలించి అంతకీ అవసరమైతే ఖచ్చితంగా అక్రమ కట్టడాన్ని కూల్చేస్తామని కూడా తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ప్రజల సమస్యల పట్ల మనం రాజకీయ నాయకులు ఒకటే ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ప్రజల సమస్యల వల్ల, ప్రజల సమస్యల పట్ల మనం ఎప్పుడూ కూడా ఎవరైనా ప్రజలు ఏదైనా చెప్తే వాటిని ఆరా తీసి అది నిజమా కాదా, వాస్తవమా కాదా అని తెలుసుకోవాల్సినటువంటి బాధ్యత ప్రతి ఒక్క రాజకీయ నాయకుడికి ఉందని కూడా తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే నాకు కావాల్సిన వాడు ఒక రోడ్డు, నీకు కావాల్సిన వాడు ఒక రోడ్డు, ఇంకొకటికి కావాల్సిన వాడు ఇంకొక రోడ్డు ఆక్రమించుకుంటూ పోతే రేపు ప్రభుత్వ స్థలాలు ఎక్కడుంటాయి? రేపు ఏదైనా ఇబ్బంది కలిగితే రేపు పొద్దునే వాటర్ ఆగిపోయో లేదా పైప్ బ్లాక్ అయిపోతే రేపు ఆ పైపులు తీసే పరిస్థితి ఉంటుందని నేను అడుగుతా ఉన్నా.
ఖచ్చితంగా ఆర్డీఓతో మాట్లాడాం, మున్సిపల్ కమిషనర్ గారితో మాట్లాడాను, ఇప్పుడు కలెక్టర్ గారితో కూడా మాట్లాడాను. ఈ రోజు సాయంత్రం లోపల ఖచ్చితంగా పరిష్కరిస్తాము, మాకు టైం ఇవ్వండి సార్ అని చెప్పారు. ఖచ్చితంగా ప్రభుత్వ అధికారుల మాట మేరకు నేను ఇక్కడి నుంచి వెళ్తున్నాను. ఖచ్చితంగా ఈ సమస్యను పరిష్కరించకపోతే భారీ ఎత్తున, పెద్ద ఎత్తున ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ వచ్చి నేలమట్టం చేస్తామని కూడా తెలియజేస్తా ఉన్నాం. మీ ఇష్టం తర్వాత అని కూడా తెలియజేస్తూ ఇక్కడికి విచ్చేసినటువంటి మీడియా సోదరులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నా వైసీపీ నాయకులు ఆక్రమణ.
వాళ్ళ చేతుల్లోనే ఉంది, వాళ్ళు తీసుకుంటే మేము స్వీకరించడానికి సిద్ధంగా ఉన్నామని కూడా తెలియజేస్తాం.
నా గతంలో విత్ ప్రూఫ్ తో మేము న్యూస్ చేసినాము, కానీ ఇప్పుడు ఎటువంటి పరిష్కారం లేదు. అది
నా దగ్గరికి ఎవరైనా తీసుకోవడానికి నేను పరిష్కరించకుండా ఉంటే మాట్లాడండి. మీరు మీడియా సోదరులు, మీకు నేను గౌరవిస్తున్నా. గతంలో కూడా సరే అన్నా నీ దగ్గరికి తీసుకొచ్చాం, నువ్వు చేయలేదు అనేది మాకు చెప్పు, నేను న్యూస్ చేశాను అనేది వద్దు. నా దగ్గరికి వచ్చి ఇలాంటి సమస్య ఉంది చెప్పి నేను చేయకపోతే అడగండి దయచేసి. Thank you.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి GRTV.